నువ్వు నోరు వదలుకో.
మధ్యాహ్నం యాంగింగ్ చేసి ఇప్పుడు రావాలి.
వా, పైకి వచ్చేసావు నువ్వు.
అది అది ఆ యాంగిల్.
మీ మీ ఇద్దరు ఇల్లా ఇది?
ఓకే. మా ఇద్దరు ఇల్లు అంటాడు పిచ్చోడా. వాడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా ఇంటికి వచ్చాడు వాడు.
ఓకే.
మా ఇద్దరు లవ్ సక్సెస్ అయ్యేలా చూడు తండ్రి. సాయినాథ, పార్వతి, పరమేశ్వర, మురారీశ్వర, నారాయణ కేశవ, మాధవ, జనార్దన, అచ్యుత విక్రమ, మా లవ్ సక్సెస్ అయ్యేలా చూడు తండ్రి.
వెళ్ళిపోవాలి.
ఓకే. ఏం కూర్చో నెక్స్ట్.
ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలి నీకోసం.
సారీ, కూర్చో కూర్చో.
కూర్చో.
ఇక్కడ కూర్చోనా? నువ్వు సన్నగా ఉన్నావు కదా. వద్దు, వద్దు, నువ్వే కూర్చో, నువ్వే కూర్చో. No, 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 నువ్వే కూర్చో. కాళ్ళు ఇలా పెట్టు.
ఉమ్.
ఓకే ఓకే, చెప్పు చెప్పు.
జుమ్మంది నాదం ట్యూ ట్యూ ట్యూ
చలింది పాదం.
ట్యూ ట్యూ ట్యూ.
చలింది.
వచ్చు.
ఏ సోప్ వాడతావు?
ఆ?
సోప్.
నేను ఏ సేపు పడితే నీకు ఎందుకు బొక్కడా?
ఉమ్.
నువ్వు క్రీమ్ వాడు అను, నీ క్రీమ్ నేను క్రీమ్ తెప్పిస్తాను అమెరికా నుంచి, అది నువ్వు వాడు.
ఉమ్. ఉహుం.
ఓకే.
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 కానీ నీ అంత కలర్ రావాలి.
నేను అంత కలర్ రావటానికి నేను వాడే క్రీమే నీకు తెస్తా.
ఓకే.
కానీ నన్ను నువ్వు
మోసాను కదా.
ఓకే, కానీ నువ్వు నాకంటే పక్కగా ఉన్నావు కదా నువ్వు, మరి ఎలా మోస్తున్నావు?
నేను మోసాను. ఉమ్. ప్రేమతో. నీ బరువు నాకు తెలియట్లేదు.
వా, మరి మీ వాళ్ళందరూ వద్దు అంటున్నారు.
జీవితాంతం ఉండేది వాళ్ళ నేను.
నువ్వే.
మరి అందుకే నేను
కానీ పెద్దలు మాట కూడా వినాలి కదా.
ఇప్పుడు వినను కదా.
అంటే నువ్వు నాకు వచ్చావు. మరి మీ అమ్మ నాన్న అందరికీ చెప్పావా?
ఉమ్. చెప్పాను.
మరి అందరూ వద్దు, మా అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తున్నారు అందరూనే.
నేను చూసుకుంటా.
నువ్వునా?
నేను మేనేజ్ చేసుకుంటా.
నేను ఇలా అంటే నువ్వు కూడా ఇలా అను.
డన్.
నీకు అన్నీ చెప్పవలసి వస్తుంది. రేపు నన్ను రేపు చేయమని కూడా చెప్పలేము మరి, క్వశ్చన్ చేయమని.
నాకు
నువ్వు ఇలా అనేసరికి వేరేలాగా ఉంది. మందు ఆడడానికి అనుకున్నా.
వేరే.
ఇలా అను, ఇలా అంటారు దాన్ని, ఇలా అనరు.
ఓకే, ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తావు నన్ను?
నీ ఇష్టం.
ఇదేదో తిరునాళ్ళు ఏదో వచ్చింది కదా, కమింగ్ కమింగ్, తిరునాళ్ళు తీసుకెళ్ళు చిన్న.
ఉమ్, ఉమ్. ఓకే.
ఓకే, మరి అక్కడ ఏం కొంటావు?
ఉమ్. నీకేం కావాలి? Teddy good.
Teddy bear. Teddy bear ఒకటి.
ఉమ్. ఉమ్.
నాకు ఖర్జూరం అంటే ఇష్టం ఒకటి.
ఉమ్, ఓకే.
రెండు, ఇలా పెట్టుకునేది డబ్బాగాడు కొంటా అన్నాడు.
ఉమ్.
బదిలీషన్ కదా, నువ్వేం కొనక్కలేదు, అది డబ్బాగాడు కొంటాడు.
ఉమ్. ఉమ్.
ఓకే, వాడు ఏంటి అలా చూస్తాడు డబ్బాగాడు? నువ్వు డబ్బాగాడు ఎందుకు తీసుకొచ్చావు?
చెప్పాను కంప్లైంట్ చేస్తాడు.
ఏం కప్పలుగుతాడు?
మనం చేసిన ఎవరు పెద్దవాడు చెప్తాడు.
మనం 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 ఇక్కడ చేసి నేను బయట చెబుతాడు వాడు.
చెప్పడు చెప్పడు.
నీకు తెలుసా?
తెలుసు.
కన్ఫర్మేనా?
ఎందుకంటే వాడి జీవితం నా దగ్గర ఉంది.
ఎందుకు అలా ఎవరు ఉన్నారా?
ఉమ్, ఉమ్.
వా, మంచి ఓకే.
ఫోన్
ఆ లవర్లు కూడా నలుగురు, ఆ లవర్ వచ్చి ఇంకొకటి వచ్చి మళ్ళీ.
వీడేం కాదులే.
ఇంకొకలా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే, మరి ఎప్పుడు వెళ్దాం తిరునాళ్ళకి?
ఇప్పుడు వెళ్దాం, జైంట్ వీల్ ఎక్కి పైన మాట్లాడదాం. నీకు స్టార్స్ చూపిస్తాను.
వీళ్ళు వాడు నిన్ను మోసం చేస్తాడు. వీళ్ళు అందరు కలిసి నలుగురు వచ్చిండ్రు నిన్ను పాడు చేయడానికి.
ఏ అదేం లేదు.
అదిగో వాడు నలుగురిని తీసుకొచ్చిండు ఫ్రెండ్స్, నీ ఇష్టం. అదిగో వెనకున్నారు, నా వెనక దాక్కుని ఉన్నారు.
నా సంగతి ఒంటి ఒంటి చేత్తో కొట్టారంటే 16 పళ్ళు రాలిపోతాయి ఇడికి ఆడికి కూడా.
చూడు వీళ్ళు వచ్చిండ్రు చూడు, అదిగో.
అవును, వాడు ఉప్పు వెళ్ళిపోతాడు. వీడిని పట్టమని కొట్టారంటే 16 పళ్ళు రాలిపోతాయి. నువ్వు డబ్బా కడుపు, నువ్వు డబ్బా కడుపు, నన్ను ఏం పీకుతావు? నన్ను ఏం పీకలేవు నువ్వు.
నా కోపం తెప్పించిననుకో వాడి టోపీ నీ కళ్ళ చూడు రెండు ఎగిరిపోతాయి.
ఎగిరిపోతాయి, నువ్వు మొత్తాన్ని ఎగిరిపోతుంది మరి అక్కడికి.
ఇద్దరి.
నాకు చిన్న డౌట్, రేపు పొద్దున్న పెళ్ళి నన్ను అలా కొట్టవుగా?
ఆ?
అలా కొట్టినట్టు కొడతావేమో.
ఆహా, ఓ ఓహో,
కాదురా, నువ్వు ఏం పేస్ట్ కొడుతున్నా నోరు స్మెల్ వస్తుంది.
చీ చీ.
మందు తాగుతాను కదా.
ఆ?
సెంటర్ ఫ్రెష్ ఒకటి.
మందు తాగుతాను కదా.
అందుకా నో చిన్న, నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు
ఉమ్.
మంతాగే వాళ్ళు ఇష్టమా నీకు?
నువ్వు మందు తాగకూడదు, ఓకే?
ఉమ్. ఉమ్.
మందు తాగకపోతేనే ఓకే, మందు తాగితే కనుక నేను చేసుకోను, ఓకేనా?
ఆ. అయితే గుళ్ళోకి వెళ్ళి ప్రమాణం చేద్దాం.
ఆ? ఏంటి వద్దులే, ప్రమాణం ఎందుకు, నన్ను మాత్రం పట్ట తీసుకెళ్ళాలి, తిరగడానికి తీసుకెళ్ళాలి.
గుళ్ళోకి వెళ్ళి ప్రమాణం చేద్దాం బా. ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ ఎందుకు తీసుకొచ్చారు? చి, చి, మనం ఏం మాట్లాడటానికి లేదు.
ఎవరు చెప్పరు.
చెప్పకపోతే మాత్రం ఎదురుగుండా ఉంటే మనం ఎదురుగా ఏ మూమెంట్ ఇస్తాం చెప్పు. ఛీ, అన్నీ అలాంటి పిచ్చి పనులే చేస్తాం.
ఏ వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, అందరు వెళ్ళిపోండి రా.
ఒరే డబ్బాగా లేడు రాలేకుండా డబ్బు ఉండండి, మీరు ఉండండి ఉండండి ఉండండి.
ఏ వెళ్ళిపోండి రా, రే వెళ్ళిపోండి, రే వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి,
ఎందుకు డబ్బాగా ఉన్నాడు కదా, మరి మీరు వెళ్ళిపోతే ఇంకా డబ్బాగా ఉన్నాడు కదా, ఇంకెందుకు?
వెళ్ళిపోండి రా. ఆడేం చీకట్లోకి వెళ్ళిపోండి చూడు.
ఓకే, ఇవన్నీ చూడు, మా అమ్మమ్మ అన్నీ నా గురించే ఇవన్నీ చేంజ్ చేస్తుంది పెళ్ళికి.
ఓకే, బాగుంది.
ఎలా ఉన్నాయంట నీ గురించి కూడా ఇవి ఇది లవ్ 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 సింబల్.
ఉమ్.
ఓకే, ఇవన్నీ మనకే. నువ్వు కూడా దేవుడి దండం పెట్టుకో, మన ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలని. ఓకే, మరి తిరునాళ్ళకి తీసుకెళ్తావా నన్ను?
పర్లేదు.
ఏముంటావు అక్కడ?
నువ్వు అడిగిందే కొన్నా.
ఏమడిగా?
అడిగావు టెడ్డీ అన్నావు, ఖర్జూర పళ్ళు అడిగావు.
ఖర్జూరం అన్నాను, టెడ్డి డబ్బాగాడేమో అది ఇప్పిస్తాడు.
ఉమ్. టెడ్డీ. ఉమ్.
Heart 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 symbol heart.
అది వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు.
Art symbol, okay.
Okay.
ఇంకా జెంటర్విల్ జెంటర్విల్
బెలూన్స్.
వీళ్ళందరూ ఏమన్నా ముద్దు పెడదామంటే వీళ్ళందరూ ఉన్నారు.
పక్కెళ్ళి
పక్కెళ్ళి ఆడుకోండి అమ్మా.
పక్కకి వెళ్తే ఈడు ఉన్నాడు కదా, డబ్బాగడు ఉన్నాడు కదా పిచ్చోడా.
ఈడు ఉండాలి, ఈడు లేకపోతే ఆడికి డైరెక్షన్ డైరెక్టర్ నేనే.
ఇప్పుడు కదా.
ఆడు
ఉమ్.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఉమ్.
ఫస్ట్ నువ్వు ముద్దు పెడతావా, నేను ముద్దు పెట్టినా? ఎవరు పెట్టినా చెప్పు, నువ్వు పెడతావు నేను పెట్టినా?
ఇవన్నీ పెళ్ళైన తర్వాత పెట్టుకుందాం, ఇప్పుడు వద్దు.
అదేంటి అలా అంటున్నా?
పెళ్ళి ఎంత చూసుకున్నాను.
పెట్టమంతే.
ఆడికి నువ్వు అంటే ఇష్టం లేదు, నీ డబ్బుల పైన ఆశపడి వాడు నిన్ను లవ్ చేస్తున్నా అని చెబుతుండు. నీ డబ్బుకి ఇష్టపడిండాడు, నిన్ను కాదు. ఆడు నిన్ను ద్రోహం చేస్తాడు, నా మాటిను. నీ డబ్బులు ఇష్టం వాడికి, నువ్వు సంపాదిస్తావుగా షార్ట్ ఫిల్మ్లు చేసి అవన్నీ దొబ్బకు పోదామని నీ ఎంట పడుతుండు వాడు. దొంగ వాడు, వాడిని వదిలి.
నీకు అలా కనపడుతున్నావా?
అంటే
ఇదిగో ఈడు మంచోడు, ఇంకొకడు నల్లోడు ఉండు చూడు, ఆడు మంచోడు.
కాదు, ముద్దు పెట్టమంటే పెట్టమంటున్నాడు ఏంటి వీడు?
అదే మరి నిన్ను మోసం చేయడానికి వచ్చిండు. అది ఆ నల్లోడు ఈడికి ఇష్టం నువ్వంటే, ఈడికి ఈడు సిన్సియర్.
ఒరే, నేను మాట అడుగుతా, నువ్వు చెప్పు. నాకు ముద్దు పెట్టమంటే పెడతావా?
పెడతా.
అయిపో, వీడు పెడతానంటున్నాడు, వీడు పెట్టనంటున్నాడు.
ఓ
అమ్మో, ఇప్పుడు నేను ఎవరికి చెప్పు?
అదిగో నిజమైన ప్రేమ అది, అది నిజమైనది. ఇది దొంగ, ఇది దొంగ, ఇది దొంగ.
వీడా?
నీ డబ్బుల కోసం ఆశపడి వచ్చిండు.
అవునా? నాకు ఎందుకో వీడు ఏదో అనుమానంగా వస్తుంది.
అదే దొంగ, వదిలే. ఈడు సిన్సియర్.
వీడేంటో వీడు నన్నే ప్రేమిస్తున్నాడు.
కావాలంటే దగ్గరకు పోయి చూడు.
వద్దులే, వాడు ఎంత ముద్దు పెట్టేసి ఎలా ఉన్నాడు అమ్మోయ్. ఒరే పిచ్చోడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఓకే, 3 నెలల నుంచి నువ్వు నన్ను
ఇదిగో ఈడ సిన్సియర్ ఉన్నాడు అన్నా నేను. దొంగ దగ్గరికి ఎందుకు పోతున్నా అంటే దొంగ మాటలే, దొంగ మాటలే నమ్ముతా.
తేలదా ఉండు, నువ్వు కంగారు పడకూడబ్బా. మరి నువ్వు ముద్దు పెట్టమంటే ఎందుకు పెట్టనంటున్నావు?
ఆడు దొంగ.
తొందరపడి తప్పు చేస్తున్నాను, తొందరపడి తప్పు చేస్తున్నాను.
ఏంటి నువ్వు తప్పు చేయడానికి నా దగ్గర ఏమైనా పెట్టేస్తున్నావు? నువ్వు ఊరికి ముద్దే కదా,
ముద్దుతో ఆగను, ముద్దుతో ఆగను.
ముద్ద అంట.
ముద్దుతో ఆగవా? ఓహో, అది పెట్టేస్తావా? ఫస్ట్ నైట్ అమ్మ పెడతావా? వద్దులే బాబు, నీకు దన్నం, వద్దంటున్నావు అంటే ముద్దు పెట్టను అంటున్నావు.
అందుకే వద్దంటున్నాను, అందుకే.
నాకు ఏదో డౌట్ వస్తుంది. నేను చేయేది ఎడమ చేయి కుడి చేయేది? ఓయమ్మో, ఫ్యామిలీలకు దూరం ఉన్నది డబ్బా, చాలా కష్టం. ఓ నాయన, నమస్కారం నాయన, నమస్కారం నాయన, నీకు దండం బాబు.
వద్దు, పంపి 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 పంపించేయి,
నువ్వు ముద్దు పెట్టినప్పుడు చేయి చూసిన చేతులు రేఖలు ఫ్యామిలీ రేఖ ఎలా ఉన్నది? పెళ్ళ వింటి వెళ్ళిపోయింది, మొగుడు వెళ్ళిపోయాడు, ఇంకేముంటుంది మనకి?
ఇంకొద్దు పంపి.
వద్దమ్మో, నువ్వేమనుకోకు, పెద్దోళ్ళకి కూడా ఇష్టం లేదు, నీ వాడికి ఇష్టం లేదు. నీకు దండం పెడతాను నాయన, వెళ్ళిపో నాయన, వెళ్ళిపో నాయన,
సభకు నమస్కారం. వెళ్ళిపో వెళ్ళిపో, బ్రేకప్. ఆడు చూడు కిచెన్ రూమ్లో దాక్కుండు.
లేకరా, నువ్వు లేకరా.
అరే
అయ్యి బాబోయ్, డబ్బా నువ్వు చెప్పావు, నేను చెయ్యి చూసేటప్పటికి ఈ రేఖ తూర్పుకి, ఈ రేఖ పడమటికి వెళ్ళిపోయింది.
మోసం చేసిండు. నేను చెప్పాగా, చెప్పాగా నేను చెబితే వింటావా నా మాట?
అమ్మాయి ఇవాళ రైటే నన్ను ఏదో అక్కడ తీసుకెళ్ళి
ఆడు మోసం చేయడానికి నీ డబ్బుల మీద ఆశతో వచ్చిండు. నువ్వు ఆర్టిస్టువిగా, నీ దగ్గర డబ్బులు వస్తాయిగా, ఆ డబ్బులు వేద్దామని చెప్పి కనకం కనకమ్మ కనకం అని ఎంటపడ్డాడు. దొంగోడు ఆడు. ఈడు మంచోడు, ఈడు సిన్సియర్ ఈడు.
ఇదేం ముత్తొంకాయలా ఉన్నాడు,
అట్లా అనుకోకూడదు, ఇదిగో అట్లా అనుకోకూడదు, అందరినీ చూడొద్దు,
ముత్తొంకాయలా ఉన్నాడు, బ్లాక్గా
అవును.
మనస్సు మనస్సు చూడాలమ్మా.
ఉన్నాడు. మరి ఆ లోళ్ళందరికీ ఇష్టమేంటవా?
స్వచ్ఛమైన మనసు.
ఎవరికి ఆడు ఏదో ఏ రాయో కొట్టుకొని వాడు ఏదో చేసుకుంటాడు, నీకెందుకు?
ఆ లోళ్ళందరికీ మరి ఇప్పుడు అమ్మమ్మకి అంతా చెప్పేసాను నేను.
మార్చే మొహం మారిపోయిందని ఎవడు సినిమాలో అల్లు అర్జున్ మొహం రామ్ చరణ్ అవుతాడు చూడు, అట్లా వాడి మొహం ఈడి మొహం మారిపోయిందని చెప్పి ఆ సినిమా చూపి అప్పుడు నమ్ముతారు వాడే వీడు అని చెప్పు.
ఓహో, కాదు, ఇంత తెలివితేటలు ఎలా వచ్చిన డబ్బా నీకు?
అది నాకు అప్పుడప్పుడు ఇలాంటివి తడతా ఉంటాయి.
ఓహో, మరి ఆడుతూ మాట్లాడంటే నాకు చిక్కేస్తుంది.
చిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో ఉంటే, లై లై లై.
ఎందుకు ఇంకెందుకు మాట్లాడుతూ ఆడుతూ మాట్లాడించు.
ఎక్కడ తీసారు అందులో అంత రాలేదు.
మాట్లాడతావా? అరే రారా. అరే ఇవన్నీ సిగ్గులు గిగ్గులు వద్దు మనకి, డైరెక్ట్ అటాకే.
హాయ్.
హాయ్.
హాయ్ కాదు, అటాకే మొత్తం వాడు.
ఆ డబ్బాగడ మాట నాకు.
బయట
What is your name?
Shiva.
Shiva. Please sitting.
గుండె శివ, మొండి Shiva.
Sitting.
కూర్చో.
గుండు శివ మండి శివ, ఏ దయ్యం వచ్చింది వాళ్ళలోకి.
బాగానే ఉన్నాడు కానీ పింపుల్స్ ఎందుకు వచ్చినాయి?
నన్ను అడుగుతాను నువ్వు.
వాడికి కావాల్సింది కూడా అదే.
కానీ ఆ బక్కోడి మీద ఈడే బాగున్నాడే. కానీ నుంచుంటేనే కొంచెం కొంచెం పొడవు లేదు కానీ పొడవు ఉంటే సూపరు.
నున్నగా నున్నగా ఉన్నాడు. అది సూపర్.
అది కూడా.
ఏం చదువుకున్నావు?
10th
రెండో క్లాస్.
డబ్బా నువ్వు మాట్లాడకు డబ్బా.
10th అయిపోయా.
10th చదువుకున్నావు. నేను 10th చదివా.
వావ్.
నేను 10th చదివాను. మీ చెయ్యది కుడి చెయ్యది, కుడి చెయ్య బంగా
కుడిచే కాదు అది, ఎడం చేయి.
కుడి చెయ్య. వా, ఇలా చూడు, ఇలా చూడబ్బా.
ఏమైంది?
ఫ్యామిలీ లేక బంగారం, ఆయుష్ లేక 80, అబ్బబ్బబ్బ ధన లేక బంగారం. వా,
ఈడు నచ్చాడు, పెళ్ళాన్ని బాగా చూసుకుంటాడంట.
బంగారం సక్సెస్. ఆ డబ్బాగాడు కంపొచ్చే, నోరు మాట్లాడితే కంపొచ్చేస్తున్నాడమ్మా. నువ్వేం వాడుతావు?
నేను క్లోజ్.
క్లోజ్.
Close. Okay, ఏమి స్మెల్ రావట్లేదు ఈ బంగారం. మరి ఇప్పుడు పెళ్లి చేసుకుందాం
నీ ఇష్టం, ఎప్పుడైనా సరే, ఎప్పుడన్నా ఇప్పుడే.
కాదు, మరి మరి తిరునాళ్ళకి వెళ్దాం ఇవాళ.
వెళ్దాం.
ఏం కొంటావు?
నీకేది కావాలి?
ఫస్ట్ ఖర్జూరం కావాలి, తర్వాత నీ ఇష్టం. ఓకే, ఈ డబ్బాగాడు ఇది కొంటాను అన్నాడు.
సరే,
దీని పేరు అంటావు రాదు నాకు, చలి లేకుండా కొంటాను అన్నాడు.
ఫస్ట్ నీకు నచ్చింది.
అలా ఓకే దా,
లవర్ ఉండగా ఏం చలి పుడుతుంది నీకు? లవరే ఉన్నాడు పక్కన, చలి కూడా పుట్టుద్దా?
రేపు బస్సు ఎక్కితే ఉంటుందని.
ఓకే,
దా నన్ను పెట్టుకో, నన్ను పెట్టుకో.
నీలాంటి దాన్ని నేను చూడలేదు. ఫస్ట్ వాడిని నించోబెట్టి దండం పెట్టించిన, రెండో వాడిని కూడా నించోబెట్టి దండం పెట్టేస్తాను.
అవును, తప్పే ఉంది.
నీలాంటి దాన్ని నా లైఫ్లో నేను చూడలేదు.
కూర్చో.
అందుకే ప్రపంచం పోతుంది, కొట్టుకొని పోతుంది.
మరి ఏమిటో చెప్పకుండా ఏంటి
అరే ఏంట్రా ఇది ఇట్లా మోసం చేసింది? నువ్వేంద్రా ఫోన్ చేసుకుంటూ కూర్చున్నావు? మోసం చేసిందిరా.
ఒరే వెళ్ళిపోయాక మళ్ళీ నన్ను ఎందుకు చూపిస్తున్నావు నువ్వు?
వెళ్ళిపోయినావా నువ్వు?
ఒరే ఇంకా వచ్చాను ఇక్కడ నుంచి నువ్వేంద్రా?
మరి నువ్వు
కాదు, మరి వాడిని కూడా ఇలాగే కూర్చున్నా. వాడు ఉలకడో పలకడో
అరే వాడు వెళ్ళిపోయిండంట్రా. అరే ఇంకా ఇక్కడ ఉన్నావేంద్రా వెళ్ళిపోయినా అని చెప్పి. ఏయ్
ఉలకడో. ఒరే వాళ్ళ గొడవ ఎందుకు డబ్బా నీకు?
వేరే అమ్మాయి తిరుగుతుంది.
అమ్మో లేచిపో.
అయ్యో అమ్మాయిని ఎత్తుకుతుంది అంటాడు. అరే లేచిపోతున్నావా?
వేరే అమ్మాయి చెప్తున్నాడు.
ఒరే పిచ్చోడా, కూర్చుంటే లేచిపోతుంది. ఒరే
కాదు, లేచిపోతాను అంటాడు.
ఇక్కడ కూర్చుంటే లేచిపోతుంది.
అలా చెప్పు, ఏందా అతన్ని రెచ్చగొడతాను ఏంది? అయ్య, నువ్వు కూడా మోసం చేసి వెళ్ళిపోరా. ఏమైంది ఇంకా?
మోసం చేస్తావా నువ్వు?
మోసం చేయి.
అబద్ధం ఆడకుండా చెప్పు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
మోసం చేయను. చేసుకుంటా.
చేసుకుంటావు కదా, మరి జేబులో చేయి ఎందుకు పెట్టు, జేబులో చేతి సరిగ్గా కూర్చో.
స్టైల్ అది.
ఎందుకు వణుకుతున్నా? ఫస్ట్ నైట్ దగ్గరికి పోయినట్టు ఇప్పుడే ఇలా వణుకుతున్నా. ఫస్ట్ నైట్ చెప్తే ఇంకేమనుకుంటూ మొత్తం మనసు చూపిస్తావు ఇలా ఇలాగా.
ఫస్ట్ నైట్ నేను ఒప్పుకోలేదు.
ఓహోవా?
మోసం, మిమ్మల్ని నమ్మడానికి లేదు, మీ ఇద్దరిని నేను నమ్మను, వెళ్ళిపోతున్నా నేను.
నువ్వా?
లేదు.
నువ్వెందుకు వెళ్ళిపోతున్నారా?